కీర్తనల గ్రంథము అరవై ఐదవ కీర్తన పదకొండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు.
నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ ఏడాది.
చాలండి. సంవత్సరము తన బిడ్డలకు ఏ కిరీటమును ధరింపజేస్తున్నాడు?
దయా.
దయా కిరీటం. గట్టిగా చెప్పండి ఒకసారి,
హల్లెలూయా.
ఏ కిరీటము?
దయా.
దయా కిరీటము. దయగలిగినటువంటి దేవుడు. ఎవరి మీదైతే దయ ఉంటుందో దేవుడు వారిని కాపాడుతున్నాడు. అన్నాడు, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు. దేవుని దయ ఉన్నప్పుడు, దేవుని దయ ఉన్నప్పుడు ఆ కుటుంబాలు, తల్లిదండ్రులు, బిడ్డలు, వ్యాపారము, వ్యవసాయము, పాడి పంటలు వారందరూ కూడా క్షేమంగా ఉంటున్నారు. దేవుని దయ లేకపోతే, దేవుని దయ ఎవరైతే కోరుకుంటున్నారో వారు క్షేమంగా ఉంటున్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేస్తున్నావు. ఇంకొక మాట మాట్లాడతాడు అక్కడ కీర్తన గ్రంథంలో నూట ఇరవై ఒకటవ కీర్తన చదువుకుందాం. నిజమే పిల్లరా, ఈ రోజున యేసయ్య మన మీద దయ చూపించి మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం.
ఇజ్రాయేలును కాపాడువాడు.
నాలుగు నుంచి నాలుగు నుంచి ఎనిమిది వచనం వరకు నేను చదువుతా, వినండి. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడేవాడు. గట్టిగా ఈ దేవుడు ఎవరంటే చూడండి, కొనకడు నిద్రపోడు, కొనకడు నిద్రపోడు. మనల్ని ఎంత సంరక్షణలో భద్రపరుస్తున్నాడో చూడండి. తల్లిదండ్రులు మంచి గాఢ నిద్రలో ఉంటారు తెల్లవారుజామున మూడు గంటల టైంలో. పిల్లలకు ఎటువంటి పరిస్థితి ఎదురవుతుందో తెలియదు, వారికి ఎటువంటి ప్రమాదం జరుగుతుందో తెలియదు. కానీ దేవునిలో విశ్వాసం ఉంచినటువంటి మనము, మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే, మనము నమ్మిన దేవుడు ఎవరంటే రక్షకుడు. Praise lord.
హల్లెలూయా.
ఇప్పుడు క్రిస్మస్ బిజీలో ఉన్నాం కదా అందరం. నవంబరు డిసెంబరు చాలా బిజీగా ఉంటారు అందరూ దేవుని పిల్లలు. ప్రతి విషయంలో కూడా ఈ క్రిస్మస్ సీజన్లో ఏం దేని గురించి మాట్లాడతారు? యేసయ్య దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఇదే కదా వర్తమానం, ఒక శుభవార్త. నిజమే, యేసయ్య రక్షించేవాడు, యేసయ్య కాపాడేవాడు. అందుకని బైబిల్ చెప్తుంది కదా, తన బిడ్డలకు దేవుడు దయ చూపించటం వలన ఆ దయ ఏమవుతుందంటే వారు క్షేమంగా ఉండగలుగుతున్నారు, కాపాడబడుచున్నారు. దేవునికి స్తోత్రం.
యెహోవాయే నిన్ను కాపాడేవాడు, యేసుక్రీస్తు నిన్ను కాపాడేవాడు. యేసయ్య నిన్ను కాపాడి నిన్ను ఏ ప్రమాదములో పడకుండా ఆయన భద్రపరిచి క్షేమముగా ఉంచుతాడు. భక్తుడైన దావీదు ఏం ప్రార్థన చేస్తున్నంటే, నీ కృపాక్షేమములు నా వెంట వచ్చునుగాక. దేవా, నీ కృప నాకు తోడుగా ఉంటే, నీ దయ నాకు తోడుగా ఉంటే నేను క్షేమంగా ఉండగలుగుతాను. నా ప్రయాణములో క్షేమంగా ఉండగలుగుతాను. వ్యాపారములో క్షేమం, ఉద్యోగములో క్షేమం, ప్రతి విషయములో క్షేమం. ఈ రోజున మనం క్షేమంగా ఉండాలంటే దేవుని దయ కొరకై మనము ప్రార్థన చేయాల. ఈ భక్తుడు అంటాడు కదా, సంవత్సరమును దయా కిరీటమును ధరింపజేస్తున్నావు. ఈ లోకంలో అనేకమైన కిరీటాలు ఉన్నాయి. ఆ కిరీటాలన్నీ కూడా ఎప్పటి వరకు ఉంటాయి చెప్పండి? ముఖ్యమంత్రి పదవి కాలం ఎంతకాలం? ఐదు సంవత్సరాలు. ఎమ్మెల్యే పదవి కాలం ఎంతకాలం? ప్రతిదానికి ఒక కాలం ఉంటుంది. కానీ మన దేవునికి కాలం లేదు. ఆయన సదాకాలము కాపాడే దేవుడు.
హల్లెలూయా.
Praise the Lord. Five years కాపాడుతానని చెప్పాడా దేవుడు? రెండు సంవత్సరాలు కాపాడుతానని చెప్పాడా? పోనీ ఆరు నెలలు కాపాడుతానని చెప్పాడా? మన దేవుడు ఎవరంటే కొనకడు, నిద్రపోడు. ఎప్పటి వరకు కాపాడుతాడైనా? సదాకాలం. ఈ భూమి మీద జీవించినంత కాలము, నివసించినంత కాలము మన దేవుడు మనల్ని కాపాడుతాడు. అందుకే మనం నమ్మిన దేవుడు ఎవరంటే మనల్ని కాపాడేవాడు. ఆయన ఎవరట? కొనకడు, నిద్రపోడు. చూడండి అన్నమాట ఎలా ఉంటాడు అక్కడ ఐదు నాలుగో వచనంలో, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినా నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలదు. రాత్రిపూట వచ్చేటువంటి డిసీజ్, రోగాలు, అనేకమైన వైరస్ నుంచి కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఏడవ వచనంలో ఏ అపాయము రాకుండా యెహోవాయే నిన్ను కాపాడును. ఒక పాట రాస్తే ఏంటది పాట? అది ఆపత్కాలములో తన రెక్కల నీడలో నిన్ను దాచును, నీతో ఉండును. పాడదామా అందరం? ఆపత్కాలములో తన రెక్కల నీడలో నిన్ను దాచును, నీతో ఉండును. ఏ అపాయము రాకుండా తన కృపలో నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా తన కృపలో నిన్ను కాపాడు. ఏ అపాయము రాకుండా. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకునే పాట రాశాను నేను. నా సొంతంగా రాసింది కాదు ఇది. నేను రాసిన ప్రతి పాట కూడా యేసయ్య వాక్యమును ఆధారం చేసుకుని రాసిన పాటలే, నాదంటూ ఏది కూడా లేదు. కేవలం చూసి కాపీ కొట్టి రాసే పాట అంతే. ఏ కాఫీ? చూసి కాపీ. బైబిల్లో ఉన్న వాక్యాలు చూసి చదవండి, అదే మనకు ఆశీర్వాదం.
చూసి కాపీ కొట్టడం నేను చాలా ఎక్స్పెక్ట్ అన్నట్టు. ఫోర్త్ క్లాస్లో నేను చదవకుండానే చూసి కాపీ రాస్తున్నప్పుడు ఆ మేడం రమణమ్మ మేడం అని బూరుగుంపాల్లో రమణ టీచర్ అని, నీకు ఏ పోయే కాలం వచ్చిందిరా నాలుగో తరగతిలో చూసి కాపీ కొడుతున్నావు అని చెప్పేసి ఒక కర్ర తీసుకుని నా చేతుల మీద కొడితే చేతులన్నీ వాపు ఎక్కిపోయింది. చూడండి, చూసి కాపీ మనము ఏం చేయాలా? బైబిల్ చూసి చదవాలి, చూసి పాడాలి, చూసి వినాలి. చూడండి, దేవుని గ్రంథము చాలా ఉన్నతమైనది. అందుకనే బైబిల్ చెప్తుంది కదా, దేవుడు మాట్లాడుతున్నాడు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు. ఏ ప్రమాదం రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. ఆయన కాపాడకపోతే, ఆయన సంరక్షించకపోతే మనము క్షేమంగా ఉండలేం. ఈ రాత్రి దేవుడు మనకు అటువంటి కృప దయచేయునుగాక. మనం బ్రతికుంటేనే కదా భూమిని కానీ, ఫలాలు కానీ, డబ్బుని కానీ ఈ లోకాన్ని అనుభవించేది. మన ప్రాణము క్షేమంగా ఉంటేనే. అందుకనే బైబిల్ చెప్తుంది కదా, మన దేవుడు ఎవరంటే మనము నమ్మిన దేవుడు రక్షించేవాడు, మనం నమ్మిన దేవుడు అపాయము తప్పించేవాడు, మనం నమ్మిన దేవుడు శ్రమలు తప్పించేవాడు, మనం నమ్మిన దేవుడు కీడు తప్పించేవాడు, మనం నమ్మిన దేవుడు ఏ అపాయము రాకుండా కాపాడేవాడు.
హల్లెలూయా.
ఆయన నీ ప్రాణమును కాపాడును. ఎనిమిదో వచనంలో, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. బైబిల్ చెప్తుంది కదా, దేవుని దయా కిరీటము. ఒక భక్తుడు ఒక ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? కీర్తన గ్రంథంలో చూడండి, కీర్తన గ్రంథంలో ఇరవై ఒకటవ కీర్తన, కీర్తనలో ఇరవై ఒకటి నాలుగవ వాక్యం చూస్తే, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనుకు అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. మనం ఏం అడగాల? మన పిల్లల కొరకు ఆయుష్ నిమ్మని అడగాల. తల్లిదండ్రులు కూడా పిల్లల కొరకు చక్కటి ప్రార్థన చేయాల. ఎవరు బిజీలో వాళ్ళు వెళ్ళటం కాదు, మనం బ్రతికేదే మన పిల్లల కొరకు, మనం బ్రతికేదే మన పిల్లల కొరకు. కాబట్టి పిల్లలు క్షేమంగా ఉండాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలా? ప్రభా, నా బిడ్డకు మంచి ఆయుష్నివ్వండి, ఆరోగ్యం పొడిగించండి, నా కుమారుడికి ఆరోగ్యం పొడిగించండి, ఆయుష్నిమ్మని ఈ భక్తుడు ప్రార్థన చేశాడు దేవునికి. ఆయన ఏమంటున్నాడు? ఆయుష్నిమ్మని అతనిని వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. అరవై ఎనిమిదవ కీర్తనలో ఇరవై వచనంలో ఒక మాట ఉంటుంది కదా, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. చూడండి ఆ మాట, కీర్తనలు అరవై ఎనిమిది ఇరవై వచనం చదువుకుందాం. అరవై ఎనిమిది ఇరవై. ఆ దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయుచున్నాడు, కలగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మీరు అర్థం చేసుకున్నారా? దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? నీ ప్రాణమును నేను కాపాడుతాను, మరణము తప్పిస్తాను, అపాయము రాకుండా కాపాడుతాను, నా దయా కిరీటం నీ మీద ఉంచుతాను, నీకు అన్ని విధాల క్షేమాన్ని ఇస్తానని మాట్లాడుతున్నాడు. నిజంగా ఎంత గొప్ప సంగతి అండి. ఆయుష్ని ఆరోగ్యాన్ని పొడిగించేది జీవము గల దేవుడు యేసయ్య. ఒక రాయి కానీ, ఒక చెట్టు కానీ, ఒక పాము కానీ, ఆవు కానీ, ఈ ప్రకృతిలో, ఈ సృష్టిలో ఏది కూడా మనకు ప్రాణం ఇవ్వలే, బ్రతికించలేవు. ఏది కూడా మనల్ని కాపాడలేదు. మనల్ని కాపాడే దేవుడు ఎవరంటే జీవము గల దేవుడు, మాట్లాడే దేవుడు. ఆయన రేయింబగులు కంటికి కనురెప్పలా కాపాడే ప్రేమ గల దేవుడు. Praise the lord. కాబట్టి అందుకనే యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా. ఇంకొక మాట చెప్పి నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. చూడండి, కీర్తన గ్రంథంలో యేసయ్య మాట్లాడుతున్నాడు కదా. Praise the lord, హల్లెలూయా. మనం నమ్మినటువంటి దేవుడు మనలను కాపాడే దేవుడై ఉన్నాడు. కీర్తన గ్రంథంలో చూడండి ఒకసారి ఆ మాట, పద్దెనిమిదవ కీర్తన, పద్దెనిమిదవ కీర్తన ముప్పై మూడవ వాక్యం చదువుకుందాం. కీర్తనలు పద్దెనిమిది ముప్పై మూడు ఆ ముప్పై ఐదో వచ్చి చదువుకుందాం. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. Praise the lord. నీ రక్షణ కేడమును నాకు అందిస్తున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకుంటుంది. దేవుడు మనల్ని రక్షిస్తాడు. నిజమే, మనము దేవుని యొక్క రక్షణ పొందాలంటే, దేవుడు మన కుటుంబాలను క్షేమంగా ఉంచాలంటే, దేవుని పిల్లలముగా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి, దేవుని సహాయం తీసుకోవాలి. దేవుని సహాయం కొరకై మనము ప్రార్థన చేయాలి, వేడుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని కాపాడగలుగుతాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. ఇంకొక మాట చూసుకొని మనం ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, రక్షించువాడను నేనే అని మాట్లాడుతున్నాడు. ఈరోజు నా ప్రజలను రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు ఆయన. పాపము నుండి రక్షించేవాడు, శాపము నుండి రక్షించేవాడు, మరణము నుండి రక్షించేవాడు, సమస్యల నుంచి రక్షించేవాడు, శోధన నుండి రక్షించేవాడు, దయ్యము నుండి రక్షించేవాడు, కీడుల నుండి రక్షించేవాడు, ప్రమాదం నుండి రక్షించేవాడు. ఈ రక్షకుడు ఎవరంటే కునకడు, నిద్రపోడు.
హల్లెలూయా.
మనం నమ్మిన దేవుడు ఎవరంటే కొనకడు, నిద్రపోడు ఆయన. అందువల్ల మనము దేవునిలో విశ్వాసం ఉంచి మన విశ్వాసాన్ని మనము కాపాడుకునే బిడ్డలుగా ఉండాలి. మనం చూస్తే ఇంకొక మాట చూస్తే యేసయ్య మాట్లాడుతున్నాడు కదా యెషయా గ్రంథములో, యెషయా గ్రంథములో యెషయా గ్రంథములో చూస్తే నలభై నలభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయములో, యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేను వచనంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. కాబట్టి దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. యేసయ్య మనలను నియమించుకున్నాడు. మనల్ని కాపాడే దేవుడు కొనకడు, నిద్రపోడు. కాబట్టి ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య రక్షణ మనకు అవసరం. యేసయ్య తోడు మనకు అవసరం. మన ఇంటిలో యేసయ్య ఉన్నప్పుడు, మన హృదయంలో యేసయ్య ఉన్నప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు కాపాడుతాడు. విశ్వాసం మూలంగా రక్షించబడతాం. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు మన పిల్లల్ని కాపాడుతాడు, మన బిడ్డల్ని కాపాడుతాడు, మన కుటుంబాన్ని కాపాడుతాడు. మనం నమ్మిన దేవుడు ఎవరంటే కొనకడు, నిద్రపోడు, యెహోవాయే మనలను కాపాడే దేవుడు.